పొడవాటి కొండల నడుమ ఉన్న ప్రశాంతమైన అడవిలో చిన్న గువ్వలీల జీవించేది. ఇతర గువ్వలల్లా చిన్న కలలతో కాదు, ఆమెకి భారీ ఆశలు. అడవిని దాటి ప్రపంచాన్ని చూడాలన్న తపన. అంతెందుకు, ఒకరోజు గద్దలతో కలిసి ఆకాశం దాటి ఎగరాలని ఆమె కల. ప్రతిరోజూ తన చిన్న రెక్కలను బలంగా ఊపుతూ, నేనూ ఒకరోజు గద్దల్లాగే ఎగరవాలి అని నమ్మకంగా సాధన చేసేది. వలస సీజన్ రాగానే ధైర్యం కూడబట్టి పర్వత అంచుకు వెళ్లి గద్దల దగ్గరకు చేరింది. గద్దల నాయకుడు ఆరన్ లీలను చూస్తూ మృదువుగా అన్నాడు, చిన్నగువ్వ, ఈ ప్రయాణం చాలా పొడవుగా ఉంటుంది. నీ రెక్కలు ఈ దూరం తట్టుకోలేకపోవచ్చు. ఆ మాటలు లీల గుండెను కొట్టాయి. గద్దలు ఆకాశంలోకి ఎగిరిపోతుంటే అవి కనబడకుండా పోయేవరకు లీల నిశ్చలంగా చూస్తూనే ఉంది. రోజులు గడిచాయి. తనకేం విలువలేదన్న భావనతో లీల మనసు మసకబారిపోయింది. నేను ఎందుకు సరిపోలేదు అని నిశ్శబ్దంగా ప్రశ్నించుకుంది. ఒక ఉదయం ఒక చిన్న పిల్లపక్షి భయంతో మొదటి ఎగరటం చేయలేక వణుకుతున్నది లీల గమనించింది. లీల దగ్గరకు వెళ్ళి ప్రేమగా అంది, భయపడకు, నేను నీకు చూపిస్తాను, రా. అలా నెమ్మదిగా, ప్రేమగా, ఓర్పుతో ఎలా రెక్కలను ఊపాలో, ఎలా గాలిమీద నమ్మకం పెట్టుకోవాలో నేర్పింది. కొద్దిసేపటికి ఆ పిల్లపక్షి గాల్లోకి లేచింది. ఆనందంతో అడవి నిండిపోయింది. లీల గురించిన ఈ విషయం అడవి అంతా వ్యాపించింది. ఇంకా మరెన్నో పిల్లపక్షులు ఆమె దగ్గరకు వచ్చి నేర్పించమని కోరాయి. రోజూ ఆమె వాళ్లకు ఎలా ఎగరాలో, ఎలా గ్లైడ్ అవ్వాలో, ఎలా ఆకాశాన్ని తమదిగా మార్చుకోవాలో నేర్పేది. ఒకరోజు భీకరమైన తుఫాను అడవిని కుదిపేసింది. పిల్లపక్షులు ఆందోళనతో అన్ని దిశలకు ఎగిరిపోయాయి. కాని లీల నేర్పిన పాఠాలు వాళ్లను రక్షించాయి. ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో, ఎలా గాలి ఒత్తిడిని తట్టుకోవాలో, ఎలా మళ్ళీ స్థిరంగా ఉండాలో వారందరికీ తెలుసు. తుఫాను తర్వాత అడవి అంతా లీలకు కృతజ్ఞతలు తెలిపింది. అప్పుడే గద్దల నాయకుడు ఆరన్ తిరిగి వచ్చాడు. ఆరనంది, లీలా, నువ్వు నిజమైన నాయకురాలువు. నీ మార్గం గద్దలతో ఎగరటం కాదు, నీ గుంపును ఆకాశంలోకి తీసుకెళ్ళటం. జరిగిన ప్రతీదీ ఒక కారణంతోనే జరిగింది. అప్పుడు లీలకు నిజం అర్థమైంది. తాను విడిచిపెట్టబడలేదు. జీవితం తన్ను సరైన దారికి మళ్లించింది. ఆమె పని గద్దలిని అనుసరించటం కాదు, తన గుంపుకు రెక్కలు ఇవ్వటం. నీతి: జీవితంలో కొన్నిసార్లు మూసుకుపోయే ద్వారాలు, విచ్ఛిన్నమైన కలలు, మనసు నొప్పించే క్షణాలు, అవి అంతా మనను మంచి దిశగా నడిపించేందుకే వస్తాయి. ఎందుకంటే జరిగే ప్రతీదీ ఒక కారణంతోనే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి సపోర్ట్ మాకు మరిన్ని ప్రేరణాత్మక కథలు అందించడానికి శక్తినిస్తుంది. మరిన్ని మంచి కథలు, మంచి సందేశాలతో మళ్ళీ కలుద్దాం.